5 సెకండ్ల గ్యాప్ ఇచ్చినా పక్కా పోద్దాను, పరిగెత్తుకోద్దాను, అట్టే మరలిచ్చుకోద్దాను. ఎవరు మనకే నమ్మడు.
అట్టలే ఆడుతుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజస్ రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు గిత్త. వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలి వేమారెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయా? ఆహా!
నా వెనక్కి రా అన్న కొద్దిగా.
అన్న కమిటీ వాళ్ళు అన్ని బర్రెలను తీసుకుని ఆడబెట్టుకుంటారు కట్టెలని.
అన్నా అన్నా వెనక్కి రా అన్న.
ఏమని కొట్టాలన్నా కర్ములా?
Vinny Ongole Bulls.
అని
Vinny Ongole.
Pathakota Tejas Reddy గారు, తిమ్మయ్య కాలనీ, మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లి వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
యూట్యూబ్లోనా?
ఆహా! కేక! ఆరో జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
Karimula Vinny Ongole bulls
మడ్డిపల్లలో live వచ్చేసి సిబిఎల్ ఒంగోలు బుల్స్ అండి. సిబిఎల్
ఇదే కదా,
Vinny Ongole Bulls అన్న, కరీముల్లా లేదు.
అదే కదా Vinny Ongole bulls.
కేక గట్టిగా కేకేస్తా చివరికి వెళ్ళిపోతాయి మరి విధుల్లో కేకలు కేరింతలు.
నా సైడ్ రాని.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూలె వేమారెడ్డి గారు నాగాయపల్లి, పాతకోట తేజస్ రెడ్డి గారు తిమ్మయ్య కాలనీ వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో జత వారు వారాది రామచరణ్ గారు గొల్లపల్లి వారి జత బయలుదేరి రావాలి. ఆహా
హలో, ఎద్దులు ఎత్తినారా? ఏడిపోతున్నారు మళ్ళా? మా కాడిగా రాలేరులే మా కాడికి. మా కాడికి రాలేరులే కానీ
బసవ
ఏంది
బాహుబలి
ఏం పెట్టుకొని
ఏమది
రాలేరులే కానీ యాంది మళ్ళా కమలాపురం కడుతున్నారా?
నౌకపడల్లా ఐల్లా పైల్లా. ఆహా హోరే హోరే.
సరే కానీ బాయ్. ఎన్నో చీటీ? ఎన్నో చీటీ తీయలేదే మళ్ళా. సర్లే.
కేక! మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పాతకోట తేజస్ రెడ్డి గారు తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. ఆహా
ఏ ఈ యొక్క స్టోన్ వెయిట్ వచ్చేసి 18 కనపడే అడుగులు అన్న, 18 కనపడే అడుగులు. మొత్తం 9 జతలు అన్న. ఇది 5వ జత. 8 జతలు అన్న, ఒకటి దేవుని చీటి. ఇది 5వ జత, ఇంకా 3 జతలు ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ, మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. వారాది రామచరణ్ గారు గొల్లపల్లి వారి జత బయలుదేరి రావాలి. కేక. సమ్మయ్యములకు కరతో ప్రసిద్ధ సీమా ఏ సీమా తగ్గేదల. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప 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 అంటుంది. ఆహా.
కొరడా ఏం తీసినారు తొలగలిగాయి కొత్త కొరడా.
పోయిందా?
ఇప్పుడే
పాపంలా
1200 రూపాయలు స్వామి.
సాయి
సమయము లేదు మిత్రమా,
నిమిషానికి కూడా లేదు,
శరణమా
కానీ లేదు
రణమా.
చంద్రబాబు
బాగుంది. ఏ అన్ని చాలా తక్కువ లేదు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
మామా మామా
50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పాతకోట తేజేశ్వరరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ, మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
మామా మామా రాయుడు
ఆహా, వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి వారి జత బయలుదేరి రావాలి. తగ్గేదేలా. అండర్ లైన్ గమనించుకోవాలి. బండ టచ్ అయితే జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది. కేకలేయాలా జనాల్లో వీధుల్లో కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
దగ్గర నడిచింది అలాగే.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఫస్ట్ ప్రైజ్ 20,000 అండి, సెకండ్ ప్రైజ్ 40,000.
పాతకోట తేజస్వరెడ్డి గారు తిమ్మయ్య కాలనీ, మూల వేమారెడ్డి గారు నాగాయపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే, మాడిపోతూ. సమయం 5 నిమిషాలు ఉన్నది. వారాది రామ్ చరణ్ గారు గొల్లపల్లి గ్రామం దువ్వూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నీ అక్క ఎంత దుమ్ము లేపుతాయి.
సమయం 4 నిమిషాలు. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో 204 అడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 217 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో. ఏడవ రౌండ్లో రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 3 నిమిషాలు. ఆహా కేక. అయ్యా, రెండో కాడి తోలేటప్పుడు కొరడా ఎవరో తీసుకున్నారంట. ఆ కొరడా ఎవరు తీసుకున్నారో వేయండి అన్న. మూడో కాడి తోలేటప్పుడు, నాలుగో కాడి తోలేటప్పుడు కొరడా తీసుకున్నారంట ఎవరు. ఎవరి దగ్గర ఉందో ఇవ్వండి ఆ కొరడా. నాలుగో జత వారిది తోలేటప్పుడు కొరడా తీసుకున్నారంటే ఎవరు. సమయం 2 నిమిషాలు.
అన్నానికి అడిగోని చెప్తాను.
ఏ ఏ లోకు చాలా ఇస్తాను.
సమయం ఒక్క నిమిషం.
ఏ సైడ్ రాను. ఇస్తాను ఇస్తాను ఇస్తాను. నా ఇక్కడ కొద్దిగా ఎన్ని పంపినా? ఏ వెనక్కి రానట.
లైవ్ కవర్ కాలేదు. ఆడ
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో స్థానానికి నిమిషం 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 217 అడుగుల దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. 20 సెకండ్లు, 10 సెకండ్లు.
నా సైడ్ రాను నన్ను.
ఆడాడ కనిపించలే.
సమయం పూర్తయినది.
ఆడ ఆడ ముందర ముందర
అన్నా మీరేందయ్యా లోపలికి వచ్చి నిలబడ్డం?
అది కాదు లైవ్.
జరగాలి మీరు. వారాది రామచరణ్ గారు గొల్లపల్లి వారి జత రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పాతకోట తేజేశ్వర రెడ్డి గారు తిమ్మయ్య కాలనీ ప్రొద్దుటూరు టౌన్ వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ వేమనారాయణ స్వామి ఆశీస్సులతో మూలే వేమారెడ్డి గారు నాగాయపల్లి గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 2407 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో, ఏంది? ఇది ఐదు అయిపోయింది, 6, 7, 8. అన్నీ ఒకసారి పోతాయి అన్నా.
ఆరో జతగా రెడీగా వస్తున్నాయి, వచ్చినాయి. మీరు బండ పెట్టేది లేటు. ఆరవ జత అయినటువంటి